హాయ్ అండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను మీకు. మీ జీవితంలో ఏమైనా సమస్య వచ్చినా, అనారోగ్యం వచ్చినా, చెప్పుకోలేని బాధ వచ్చినా, ఏదొచ్చినా స్తోత్రరత్నావళి పుస్తకంలో దుర్గా ఆపదుద్ధారక స్తోత్రం ఉంటుంది, అర్జునకృత. అది చదువుకోండి 9 సార్లు కానీ 11 సార్లు కానీ. ఒకేసారి చదవలేకపోతే 3 3 సార్లు చొప్పున పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అలా అయినా చదువుకోండి. నేను ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను. కరోనా టైంలో సెకండ్ వేవ్లో బాగా అందరికీ కరోనాలు వచ్చాయి, అందరూ అడ్మిట్ అయ్యారు, చాలామంది వెళ్ళిపోయారు కూడా. మా ఇంట్లోనే, మా చుట్టాల్లోనే చాలామంది అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో. ఈయనకి వచ్చింది. ఈయనకి అసలు టెస్ట్ చేస్తేనే అది కరోనా అని తెలిస్తేనే భయపడిపోతారు. ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయిన మా వాళ్ళందరి దగ్గరికి కూడా ఎవరిని రానివ్వలేదు. వాళ్ళు ఒక్కరే వారం రోజులు జాయిన్ అయ్యారు, బాగానే డిశ్చార్జ్ అయిపోయారు అనుకోండి. కానీ చాలా డబ్బు ఖర్చు అయింది. వాళ్ళు ఒక్కళ్ళే వారం రోజులు ఉండవలసి వచ్చింది. ఈయన అలా ఉండలేరు. మా వారికి హాస్పిటల్స్ అన్నా, ఇంజెక్షన్ అన్నా ఆ వాతావరణం చాలా భయం. చిన్నప్పటి నుంచి పిల్లలకి జ్వరం వచ్చినా ఏమొచ్చినా నేను తీసుకెళ్ళడమే తప్ప ఆయన అట్మాస్ఫియర్కి రారు. మా డాక్టర్ గారు మాకు బాగా ఫ్యామిలీ డాక్టర్ గారు. ఈయనకి ఏదైనా బాగుండపోయినా ఏదైనా చెప్పినా ఫోన్లో ఆయన ట్యాబ్లెట్స్ చెప్తారు, అవి వాడడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆయనకి జ్వరం లేవలేకుండా ఉన్నారు. అప్పుడు కోర్టులు కూడా లేవు, 2 ఏళ్ళ పైన కోర్టులు లేవు. ఆయనకన్నీ దగ్గరుండి సపర్యలు నేనే చేశాను. చాలా వీక్ అయిపోయారు. ఏం చేయాలో నాకు తెలియదు. చూస్తే ఒక పక్కన ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాకు బాగా కావాల్సిన వాళ్ళు, మా బంధువులే జాయిన్ అయిపోతున్నారు. అదేంటి ఈయనకి అలాంటి పరిస్థితి వస్తే ఈయన అసలు తట్టుకోలేరు, సైకలాజికల్గా ఏమైనా అయిపోతారు. నాకు చాలా భయం పట్టుకుంది. అప్పుడు అమ్మవారిని ఆశ్రయించానండి నేను. అప్పుడు మే నెల, ఏప్రిల్ నెల అది. అమ్మవారి నేను ఇప్పుడు చెప్పిన దుర్గా స్తోత్రం రోజు 11 సార్లు చదువుకునేదాన్నండి. చదువుకుని ఆయనకు అన్ని సపర్యలు నేనే చేశాను. నాకు రాలేదు. అదే రూమ్లో పడుకున్నాను, నాకు రాలేదు. ఇదేంటి ఆయన కూడా వీక్ అవ్వడం, ఒక మామూలు అవడానికి నెలలు పైన పట్టింది. ఆ తర్వాత మనిషి చిక్కారనుకోండి అప్పటి నుంచి. కానీ వారం రోజుల్లో పూర్తిగా తగ్గిపోయింది. ఒక నెల వీక్గా ఉన్నారు. కోర్టులు ఏం లేకపోవడం వల్ల ఎక్కడికి ఇంట్లోనే ఉన్నారు. ఇదేంటి కానీ ఆశ్చర్యం ఏమిటంటే లక్షల లక్షల డబ్బు ఖర్చు అవ్వలేదు. నాకు పక్క నుండి అన్నీ చేసినా మరి కరోనా అది ఇలా వచ్చేస్తుంది అన్నారు, భయపెట్టారు కదా, రాలేదు. కేవలం అమ్మవారి దయండి. అందుకని మీరందరూ కూడా ఏ సమస్య వచ్చినా, ఉద్యోగాల సమస్య కావచ్చు, పిల్లల పెళ్ళిళ్ళ సమస్య కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఏదైనా సరే ఆ ఆపదుద్ధారక దుర్గా స్తోత్రం అర్జునకృతది చదువుకోండి. 9 సార్లు కానీ 11 సార్లు కానీ తప్పకుండా ఆ కష్టం నుంచి తప్పకుండా బయటపడతారండి. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నది. ఉంటాను, మీ Vijaya పన్నాల.